లక్ష్మణరావు గారు, రేగిడి లక్ష్మణరావు గారు, మొత్తానికి మొహమాట పడుతున్నా, అసలు అంటే ఢిల్లీ వెళ్ళి అమిత్ షా గారికి మొహం ఎలా చూపించాలో అని బెంగ పెట్టుకున్న చంద్రబాబు గారిని బుజ్జగించి అనునయించి మొత్తాన్ని తీసుకెళ్లారు మీ నాయకుడు.
సార్ చెప్పండి సార్.
తీసుకెళ్ళి అమిత్ షా ముందు ప్రవేశపెట్టి, అయ్యా అయ్యిందేదో అయిపోయింది, ఇక మీదట నేను మీరు ఎట్ట చెప్తే అట్లా వింటాను, దయచేసి మనం పొత్తులో వెళ్దామని అక్కడ అన్నట్టు సమాచారం. కానీ దానికి భిన్నమైన వార్తా కథనాలు మనకు వస్తాయి వాస్తవంగా. కానీ మీకు ఢిల్లీ వెళ్ళే ముందు 4 రోజుల క్రితం, వారం రోజుల క్రితం pawan kalyan గారు అన్నారు, నానా చివాట్లు తిని నేను ఒప్పించాల్సి వచ్చింది. ఆ చివాట్లు అంటే ఇవే, ఏమాత్రం నమ్మటానికి అవకాశం లేని ఒక నాయకుడిని తీసుకొచ్చి మాతో అలయన్స్ పెట్టుకోమని చెబుతున్నావు ఏంటి pawan kalyan అని ఆయన అన్నట్టు సమాచారం. అదంతా మీకు చెప్పలేరు కాబట్టి చివాట్లు తిన్నారని ఒక ముక్కలు తేల్చేశారు ఆయన. సరే, ఏదో అయింది మొత్తానికి వాళ్ళు ముగ్గురు కలిసి, అదే మీ ముగ్గురు కలిసి వస్తున్నారు. వచ్చిన తర్వాత దాదాపు 80 సెగ్మెంట్లలో, నాకు తెలిసిన అసెంబ్లీ సెగ్మెంట్లో వైసీపీకి చుక్కలు చూపించబోతున్నారు. అది మీ ప్రతిభ, చంద్రబాబు గారి ప్రతిభ, బీజేపీ ప్రతిభ తెలియదు, లేకపోతే మీ ముగ్గురు కలవటం వల్ల ఆ ప్రతిభ కూడా నాకు తెలియదు. ఈ క్రమంలో రేపు నెక్స్ట్ మీరు పవర్లో పెట్టబోతున్నారు. మాకున్న సమాచారం ఏంటంటే పవర్ షేరింగ్కి సంబంధించి కూడా చంద్రబాబు బలవంతంగా అంగీకరించారు, అంటే ఆయన బలవంత పెట్టి అంగీకరింప చేశారు అని దాని అర్థం అనమాట. సో మరి మొదటి ఏడాదా తర్వాత 2 ఏళ్ళ మీరు ముఖ్యమంత్రి లక్ష్మణరావు గారు?
వాసుదేవన్ గారు, మీకు అలాగే ప్యానల్ ఉన్న పెద్దలకి శివరాత్రి శుభాకాంక్షలు అండి. pawan kalyan గారు ఫస్ట్ నుంచి చెప్తా ఉన్నారండి, ఏదైతే మరి ప్రజా వ్యతిరేకత ఓటుని చెల్లనివ్వకూడదంటే ఖచ్చితంగా janasena, టీడీపీ, బీజేపీ కలిసి వెళ్ళాలి ఎలక్షన్కి అని ఆయన చెప్పారు. అలాగే బీజేపీకి టీడీపీకి ఉన్నటువంటి గ్యాప్ను కూడా ఆయన ఫుల్ఫిల్ చేయడానికి ఎన్నో మన మాటలు కాసాను, నేను తగ్గాను, ఎంత తగ్గానో అది నాకు తెలుసు, బీజేపీని టీడీపీ చేయడానికి ఎన్నో మాటలు కాసానని చెప్పడం వాస్తవమే pawan kalyan గారు. ఎందుకంటే ఎస్ అప్పుడు ఎప్పుడైతే మరి 2014లో ఆయన గెలిచినప్పుడు, తర్వాత అధికారంలో ఉండేటప్పుడు మరి మన రాష్ట్రానికి రావాల్సినటువంటి కొన్ని నిధులపైన, ప్రత్యేక హోదా పైన, అలాగే చంద్రబాబు నాయుడు అడిగినటువంటి కొన్ని కొన్ని కారణాల దృష్ట్యా బీజేపీకి టీడీపీకి గ్యాప్ వచ్చిన వాస్తవం అందరికీ తెలిసిందే. అయితే ఈ రోజున ఎలాగైనా సరే pawan kalyan గారు ఒకటే అనుకున్నారు, 2014 కాంబినేషన్ రిపీట్ చేద్దాం, మరి 2019లో నేను ఒంటరికి వెళ్ళి ఒక తప్పిదం చేశాను, ఆ ద్వారానే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఈ 5 సంవత్సరాలు కూడా రాష్ట్రానికి సీఎం అయ్యి మరి అధోగతి చేశాడు. మళ్ళీ రిస్క్ చేయడానికి నేను సిద్ధంగా లేను, ఎక్స్పెరిమెంట్లు చేయలేను ఈ పరిస్థితిలో. ఎందుకంటే పార్టీ ఇప్పటికి కూడా మా చాలా నియోజకవర్గంలో కూడా పూర్తిగా డెవలప్ అవ్వలేదు, అలాగే నిర్మాణం జరుగుతూ ఉంది.
అది మీ ఫెయిల్యూర్ అండి.
మనం ఒక్కొక్క ఇటుక పేర్చుకుంటూ ఒక భవనం నిర్మించడానికి మేము ప్రయత్నం చేస్తా ఉన్నాం.
లక్ష్మణరావు గారు ఒక నిమిషం, అది మీ ఫెయిల్యూర్. 10 ఏళ్ళు అయిన తర్వాత పార్టీలకి గ్రామ శాఖలు లేకపోవటం, గ్రామ కమిటీలు లేకపోవటం, బూత్ లెవెల్లో నిర్మాణాలు జరగకపోవటం అనేది మీ failure. You have to admit. మా నాయకుడు, మీ నాయకుడు జస్ట్ ఈ 5 ఏళ్లలో 60 సార్లు పర్యటించారు. అండ్ నిర్మాణాలు జరగలేదు, బూత్ కమిటీ నిర్మాణం జరగకుండా ఇవాళ ఒకవేళ జరగలేదనుకోండి, అది బహిరంగ వేదిక మీద చెబుతారా మాకు నిర్మాణాలు జరగలేదు, మాకు 800 మందే ఉన్నారు నియోజకవర్గానికి? చెప్పకూడదు కదా. ఇప్పుడు తెలుగుదేశం ఉంది, మేకపోతే తెలుగుదేశం ఉంది, ఒక నిమిషం, మేకపోతే
వాసుదేవన్ గారు అంటే ఇక్కడ వాస్తవానికి అంటే pawan kalyan గారు టీడీపీతో కలిసి వెళ్ళాలని ముందుగా భావించి పార్టీని కొంచెం అంటే అక్కడక్కడ మరీ అంటే ఎక్కడైతే మనం గెలుస్తామో ఆ నియోజకవర్గ స్థాయిలో స్ట్రాంగ్ గా బిల్డప్ చేశారు. ఎక్కడైతే ఏ నియోజకవర్గంలో మనకు అంత బలం లేదో ఆ నియోజకవర్గంలో స్థానిక గ్రౌండ్ లెవెల్లో కొన్ని కొన్ని మరి ఆ మండల అధ్యక్షులు అనేవన్నీ ఇచ్చారు. కానీ అలాగా మన పార్టీని కొంచెం బిల్డప్ చేయాల్సింది. ఈ విషయంలో కూడా కొంచెం మా పొరపాటు కూడా ఉంది, అందరూ ఒప్పుకోవాల్సిందే. వాసుదేవ గారు, మేము అనేది ఏంటంటే ఈ రోజున అంటే pawan kalyan గారికి ముందు ఒక ఆలోచన విధానం ఉంది, ఎలాగైనా మనం పొత్తులో వెళ్తాం కదా అన్న ఆలోచన విధానంలో రేపొద్దున ఇంకేస్తే మరి ఆ నియోజకవర్గంలో బలమైన క్యాండిడేట్లు ఏమైనా ఉంటే రేపొద్దున వాళ్ళ ద్వారా మనకి ఏమైనా కొంచెం మరి ఈ పొత్తుకు వ్యతిరేకమైనటువంటి మాటలు వస్తాయేమో అని మరి జాగ్రత్త పడినట్టు ఉన్నారేమో నేనైతే అనుకుంటూ ఉన్నానండి. అంటే సగవుగా సాగాలి ఈ పొత్తు అనేది. మరి పార్టీ నుంచి కొంతమంది ఎమ్మెల్యేగా ఆస్పిరెంట్స్ ఉంటారు, వీళ్ళందరూ కూడా వ్యతిరేకిస్తే మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుందని మరి pawan kalyan గారు ముందుగానే ఇవన్నీ ఒక ప్లాన్ ప్రకారం చేశారేమో నేనైతే అనుకుంటా ఉన్నా. ఏదేమైనా ఈ రోజున janasena, టీడీపీ, బీజేపీ కలవడం అనేది ఈ రాష్ట్ర ప్రజలకు అవసరం. అలాగే రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా మేమైతే మరి పొత్తులు పెట్టుకుని ఉన్నాం. మరి బీజేపీకి ఏంటంటే ఎస్ ఈ రోజున ఒకటే సార్, బీజేపీ బలం ఏంటి రాష్ట్రంలో అంటే మేము టీడీపీ ఎందుకు బీజేపీతో వెళ్ళాలనుకున్నాం అంటే ఈ రాష్ట్రంలో ఎలక్షనీరింగ్ చేయాలి, ఎలక్షనీరింగ్ చేయడానికి ఖచ్చితంగా బీజేపీ అవసరం. జగన్మోహన్ రెడ్డి గారు బయటికి కనబడేటట్టు అంత అమాయకుడు కాదు, ఏదో బయటికి నవ్వుతున్నాడు కదంట అంత అమాయకంగా ఉన్న వ్యక్తి కాదండి. ఆయన చాలా ఏమంటారు,
అమాయకుడు కాబట్టే కదా నలుగురు కనిపించి దాడి చేస్తున్నారు.
ఆయన రాయలసీమ వాసి కాబట్టి ఖచ్చితంగా క్రూరమైన ఆలోచనలు ఉంటాయి, క్రూరమైన ఏదైనా జవాబుకి ప్రతి జవాబు చెప్పాలి, దాడికి ప్రతి దాడి చేయాలన్న ఆలోచన విధానంతో జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు ఉంటాయి.
జగన్మోహన్ రెడ్డి అమాయకుడు కాబట్టి నలుగురు కనిపిస్తున్నారు.
కాబట్టి ఎలక్షన్ మనం ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా కేంద్రం సపోర్ట్ ఉండాలి. ఎందుకంటే కేంద్రంలో బీజేపీ మరి పౌరంలో ఉంది. ఇక్కడ ఖచ్చితంగా మనకి ఇక్కడ ఏంటంటే సిఆర్పిఎఫ్ జవాన్లు ఖచ్చితంగా ఉండాలండి. ఎలక్షన్ మామూలుగా సజీవుగా సాగు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంతకైనా తెగిస్తారు, తెగించడానికి రెడీగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి.
లక్ష్మణరావు గారు లక్ష్మణరావు గారు లక్ష్మణరావు గారు
ఆయన ఓడిపోవడానికి సిద్ధంగా లేడు. ఏదైనా తమ్ముడు బొమ్మని చేసైనా నేను గెలవడానికి ఏదో రకంగా నేను గెలుద్దామన్న ఆలోచనలో ఆయన ఉన్నారు.
లక్ష్మణరావు గారు ఒక్క నిమిషం ఉండండి, మీకు ప్రశ్న ఉంది. లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు.